Praise the Lord. ఈరోజు hebron calendar వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని చదువుతాను ప్రియులారా, గమనించండి. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుతాను, గమనించండి ప్రియులారా. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగుజేయునుగాక. ప్రియులరా, మనం ఇక్కడ చదివినటువంటి భాగంలో దేవుని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మనం చదివినటువంటి భాగంలో దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ప్రియులారా, ఎవరిని ఆశీర్వదిస్తాడు దేవుడు అని మనం గమనిస్తే ప్రియులారా, దేవుని వాక్య భాగంలో నుండి చూడండి, యాకోబు రాసిన పత్రికలో 1వ అధ్యాయము, యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 22వ వచనాన్ని గమనించినట్లయితే చూడండి ప్రియులరా, దేవుని వాక్య భాగంలో మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్యము ప్రకారము ప్రవర్తించువారై వారునై ఉండుడి. ప్రియులరా, దేవుని యొక్క ఆశీర్వాదము ఎవరు పొందుకోగలుగుతారంటే దేవుని వాక్యంలో యాకోబు రాసిన పత్రికలో 1వ అధ్యాయము 22వ వచనంలో మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండండి. కనుక ప్రియులరా, ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోవాలి అని అంటే మనము వాక్యం ప్రకారం వాక్యం విని ఆ వాక్య ప్రకారం మనం ఎప్పుడైతే నడుచుకుంటామో, ఆ వాక్య ప్రకారం ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాం, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటాం. ప్రియులారా, దీవెనలు, ఆశీర్వాదాలు అవి కంటికి కనపడవు.
అవి హృదయానికి గోచరం కావు. దీవెనలు అనేకమైన రకాలుగా మనం పొందుకుంటాం, భూ సంబంధమైనటువంటి దీవెనలు. అయితే ఆశీర్వాదం అంటే ఏ ఆశీర్వాదమో తెలుసావి? నిన్ను పరలోకమునకు తీసుకొని పోయే ఆశీర్వాదం, నీకు పాపక్షమాపణ ఇచ్చే ఆశీర్వాదం, నీకు మారు మనస్సును కలుగు చేసేటువంటి ఆశీర్వాదం. ప్రియులరా, నీకు నిత్యరాజ్యములో ఆయనతో కూడా ఉండేటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని, ఇవి కంటికి కనపడేవి కాదు ప్రియులారా, దేవుని ఆశీర్వాదాలు. కనుక ఎవరు ఆశీర్వదించబడతారు అని అంటే, యాకోబు రాసిన పత్రికలో మనం చూస్తే, వాక్యము విని దాని ప్రకారము ఎవరమైతే జీవిస్తామో వారు దేవుని యొక్క దీవెనలు పొందుకుంటారు ప్రియులరా. కాబట్టి మనం ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము అనుసరించి నడుచుకునే వారంగా ఉండాలి అని అప్పుడే మనము దేవుని యొక్క దీవెనలు లేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క కృపను మనం పొందుకునే వారంగా ఉంటాం. కాబట్టి చూడండి, ఇంకొక మాట చూద్దాం. ద్వితీయోపదేశ కాండంలో ప్రియులారా 28వ అధ్యాయంలో మనం దేవుని వాక్యాన్ని గమనిస్తే చూడండి, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనం చదువుతాను ప్రియులారా, గమనించండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. చూసారా ప్రియులరా, దేవుని యొక్క ఆశీర్వాదం ఎంత హెచ్చించేది ఉంటుందో, దేవుని యొక్క దీవెనలు ఎంత ఘనత తెచ్చేయిగా ఉంటాయో అనేటువంటి విషయాన్ని వాక్య భాగంలో మనం చూసుకుంటున్నాం కదా. కాబట్టి మనం ఎలాగుంటున్నాం? యాకోబు రాసిన పత్రికలో వినువారు మాత్రమై ఉండి వాటిని అనుసరించి నడుచుకోకపోతే మనలను మనమే మోసపుచ్చుకున్నటువంటి వారం అవుతాం. ప్రియులారా, ఈ ఈ ఈ యొక్క విషయాన్ని మనం గమనించాలి. కనుక ఎందుకు ఈరోజు క్రైస్తవులంగా, దేవుని బిడ్డలంగా రక్షించబడినా కూడా ఎందుకు దేవుని యొక్క ఆశీర్వాదాలు లేకపోతే దేవుని యొక్క దీవెనలు, ఈ లోక సంబంధమైన దీవెనలు కావచ్చు, పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం కావచ్చు, ఎందుకు మనం పొందుకోలేకపోతున్నాం ప్రియులరా? వాక్య ప్రకారం మనం జీవించలేకపోతున్నాం, వాక్యానుసారంగా నడుచుకోలేకపోతున్నాం. ఈరోజు పితృపారంపర్యమైనటువంటి వ్యర్థమైనటువంటి ఆచారాలను మరి తూచా తప్పకుండా క్రైస్తవులముగా ఉంటూ కూడా వాటిని అనుసరించి నడుచుకోవటానికి ఇష్టపడుతున్నాం. కానీ దేవుని వాక్య ప్రకారం నడుచుకొని దేవుని యొక్క దీవెనలు పొందుకోవటానికి ప్రియులరా మనం ఎలాగుంటున్నామంటే ఆ ఆశీర్వాదాలు పొందుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉంటున్నాం. కారణం వాక్య ప్రకారం జీవించలేకపోవటం. అందుకని ప్రియులారా మనం చూస్తే 3వ వచనం నుంచి, ద్వితీయోపదేశకాండము 3వ వచనం నుంచి 6వ వచనం దాకా దేవుని వాక్యంలో నుండి మనం చదివితే చూడండి ప్రియులరా, 3వ వచనం నుంచి నీ దేవుడైన యెహోవా మాట విని, 2వ వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. కనుక ఈరోజు దేవుని యొక్క దీవెనలు మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం అని అంటే, నీ దేవుడైన యెహోవా మాట ఏం చేయట్లేదు, వింటున్నాం కానీ విడిచిపెడుతున్నాం, వింటున్నాం కానీ అనుసరించటం లేదు, వింటున్నాం కానీ ప్రియులరా విడిచిపెడుతున్నాం. కనుక మరి దేవుడు ఇక్కడేమో చెప్తున్నాడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల, ఆయన ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటి అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. కనుక ఈ విధంగా క్రైస్తవులంగా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారంగా ఎందుకు ఆ దీవెనలు పొందుకోలేకపోతున్నాం? ఎందుకు ఆ యొక్క ప్రభువు ఇచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాం ప్రియులారా? ఈరోజు మనం ఆలోచన చేయాలి. కనుకనే 2వ వచనంలో నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. చూడండి ఏ విధంగా దీవించబడతారంటే చూడండి ప్రియులరా, 3వ వచనంలో నీవు పట్టణములో దీవించబడదువు ప్రియులరా, పొలములో దీవించబడదు, నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ పశువుల మందలను, నీ దుక్కిటెద్దులను, నీ గొర్రె మేకల మందలను దీవించబడును. నీ గంపయు పిండి పిసుకుని తొట్టియు దీవించబడును. చూసారా, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు. ఎక్కడా ప్రియులరా, ఎక్కడ లోపలికి అని మనం ఆలోచిస్తే దేవుని మందిరములోనికి నీవు ఎప్పుడైతే వస్తావో, దేవుని మందిరములో దేవుని యొక్క ఏముంటుందంటే దేవుని వాక్కు మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ఆ వాక్కు విని, ఆ వాక్కు ద్వారా మనం హెచ్చరిక పొంది, ఆ వాక్కుకు మనం వినయ విధేయతలు చూపి, ఆ వాక్కు ఎవరండి? ఆ వాక్కు ఎవరు అనంటే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. కనుక ఆ దేవుడే చెప్తున్నటువంటి మాట నువ్వు వినకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ ఉంటే పేరుకి అన్నిటికీ వస్తున్నావు, ప్రార్థన కూడికి వస్తున్నావు, బైబిల్ స్టడీకి వస్తున్నావు, ఉపవాస ప్రార్థనకు వస్తున్నావు, సువార్త కూడికి వస్తున్నావు. కానీ నీ జీవితంలో ఆ వాక్యమును వినినటువంటి వాక్యాన్ని నువ్వు నెమరవేసుకొని నీ జీవితంలో దానిని అమలు చేయకపోతే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేము ప్రియా సహోదరుడా, ప్రియా సహోదరి. కనుక ఈరోజు మనము ఆలోచన చేయాలి. దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకునే వ్యక్తిగా ఉంటున్నావా? ఇంకా నువ్వు దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నావంటే నీవు ఇంకా దేవునికి మాట వినటం లేదు. దేవునికి ఇంకా దూరంగా ఉంటున్నావు. లోకానికి దగ్గర ఉంటున్నావు కానీ దేవునికి దూరంగా ఉంటున్నావు. కనుక నువ్వు ఎప్పుడైతే దేవునికి దగ్గరకు వస్తావో, దేవుని చెంతకు చేరతావో, లోకము నీకు దూరం అవుతుంది, దేవుడు నీకు దగ్గర అవుతూ ఉంటాడు. అప్పుడు దేవుని ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన మనము మన కుటుంబాలుగా అనుభవించగలుగుతాం. ఆ దేవుడిచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదం మనం పొందుకుంటాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభు చెప్తున్నటువంటి మాట మనం ఒక హెచ్చరికగా తీసుకొని దేవుని మాట వింటున్నామా? చూడండి, యేసు ప్రభువారు దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు తెలుసా ప్రియులారా. యేసు ప్రభువారు తన ఇష్టాన్ని నెరవేర్చుకోలేదు. ఏం చేశాడు? దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. చూడండి ప్రియులరా, యోహాను సువార్తలో 6వ అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో నుండి యోహాను సువార్తలో 6వ అధ్యాయము గమనిస్తే 6వ అధ్యాయములో 38వ వచనము ప్రియులారా నేను చదువుతాను, గమనించండి. తండ్రి నాకు అనుగ్రహించి వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను. ప్రియులారా, మన 39వ వచనం, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్య భాగంలో నుండి మరి దేవుని ఇష్టాన్ని, తండ్రి తన ఇష్టాన్ని కుమారుడు నెరవేర్చాడు. యేసు ప్రభువారు దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. ఈ లోక సంబంధమైన వాటి కొరకు దేవుడు యేసు ప్రభువారు ఏమాత్రం కూడా లక్ష్య పెట్టలేదు. కానీ మరి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడ్డాడు. 39వ వచనంలో మనం నా ఇష్టము నెరవేర్చుటకు నేను రాలేదు. కనుక ఈరోజు నీవు నేను కూడా నీ ఇష్టాలు ఎన్నో నెరవేర్చుకుంటున్నావు, రక్షించబడ్డావు, దేవుని నమ్ముకున్నావు, అన్ని విషయాల్లో చక్కగా వస్తున్నావు. కానీ నీ జీవితంలో ప్రియ సహోదరుడా, దేవుని చిత్తానికి లోబడట్లా. అన్ని చేస్తున్నావు కానీ దేవుని చిత్త ప్రకారం దేవుని యొక్క మాట వినలేకుండా పోతున్నావు. యేసు ప్రభువారే పరలోకంలో నుండి భూలోకానికి వచ్చి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు ప్రియులారా. చూడండి, ఇంకా మనం చూస్తే నిజంగా దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చే వారంగా ఉండినప్పుడు ఏం పొందుకుంటాం? యెహోవా నిన్ను ఆశీర్వదించును. సంఖ్యాకాండంలో మనం చూసుకున్నాం కదా ప్రియులారా, 24, 25 వచ్చిన యెహోవా నిన్ను ఆశీర్వదించి. కనుక ఆయన ఆశీర్వదించే దేవుడు. కృప చూపించుటకు నా చేతులు కురచ కాలేదు, విననేరకుండునట్లు నా చెవులు మందము కాలేదంటాడు యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో మొదటి వచనం. కనుక ఆయన నిన్ను దీవించటానికి, నిన్ను ఆశీర్వదించటానికి ఎల్లప్పుడూ కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎక్కడున్నాడంటే తలుపు యొద్దనే ఉన్నాడు. నీ హృదయం అనే తలుపు దగ్గరే ఉన్నాడు. నువ్వు తలుపు వేసుకొని తీయటంలా ప్రభుని పాదాల చెంత చేరి మనం ఆయన చిత్త ప్రకారం నడుచుకోలేకపోతున్నాం. అందుకే దేవుని ఆశీర్వాదం దూరం చేసుకుంటున్నాం ప్రియులారా. ఇంకా మనం చూస్తే 7వ అధ్యాయంలో ప్రియులారా, 7వ అధ్యాయము 38వ వచనంలో కూడా చూడండి ప్రియులారా. దేవుని వాక్య భాగంలో నుండి 7వ అధ్యాయము 38వ వచనాన్ని నేను చదువుతాను, మీరు గమనించండి. నాయందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. అంటే ఆయన మాట విని ఆయన మాట యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు, లేఖనమే కదా దేవుని వాక్కు. లేఖనములు ఎలా రాయబడ్డాయి అంటే ఆత్మ ఆవేశం వలన దేవుని యొక్క ఆత్మ చేత రాయించబడ్డాయి. మరి దేవుని ఆత్మే కదా ఆ వాక్కు. ఆ వాక్కు వింటున్నావా? రక్షించబడ్డావు, మంచిదే.
అన్ని విషయాల్లో అన్ని కూడికలకి మంచిగా వస్తున్నావు, కానీ దేవుని మాటకు గౌరవిస్తున్నావా? దేవుని చిత్తాన్ని జరిగించువాడు నిత్యము నిలుస్తాడు. కానీ ఈరోజు లోక సంబంధమైనటువంటి వాటన్నిటిలోకి కూడా సమయాన్ని ఇస్తాం, కానీ దేవుని సంఘములో, దేవుని సమాజంలో మనం దేవునికి ఎంతవరకు మనము దేవుని మాటకు విధేయత చూపుతున్నాం? యేసు ప్రభువారు అంతటి ప్రభువే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడ్డాడు. మరి నీవు ప్రభువైన యేసు క్రీస్తు వారి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడుతున్నావా? ఈరోజు నువ్వు ఇష్టపడినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు ఆశీర్వదించబడతావు. ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ప్రియులరా, గమనించాలి. కనుక మనం దేవుని యొక్క కృపను అనేకమైన సార్లు పోగొట్టుకునే వారంగా ఉంటున్నాం. కానీ దేవాతి దేవుడు తన కృప చొప్పున, తన కనికరమును బట్టి ఈరోజు మరలా నీకు నాకు కూడా ఒక గొప్ప అవకాశం ఇస్తున్నాడు. ఏ అవకాశం అంటే ఆశీర్వాదం పొందే అవకాశం. కాబట్టి ఈరోజు నువ్వు ఆలోచించేయి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును. కనుక ఆయన ఆశీర్వదించేవాడు, ఆయన కాపాడే దేవుడుగా ఉన్నాడు. ప్రియులరా, ఇంకా మనం రెండవదిగా మనం చూస్తే చూడండి ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగములో నుండి అపోస్తులకు ఆజ్ఞాపించినది చేశారు. అపోస్తులు ఏం చేశారు? దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో దాన్నంతా చేశారు. అది దేవుని చిత్తం అంటే. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో 18వ వచనం నుండి 20వ వచనం దాకా మత్తయి సువార్త ప్రియులరా మనం గమనిస్తే మత్తయి సువార్త 28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయంలో దేవుని వాక్య భాగాన్ని చూస్తే ప్రియులరా గమనించండి, 18వ వచనం నుండి, దేవుని వాక్య భాగములో నుండి 18వ వచనం నుండి, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. కనుక సర్వాధికారం ఇయ్యబడి ఉంది కనుక ఆయన మాట వింటే ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకుంటాం. ఎందుకనంటే ఆయన దగ్గరే కదా సర్వాధికారం ఉంది కనుక ఈరోజు మనం ఆ సర్వాధికారము కలిగినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళకుండా ఎన్నోసార్లు దేవుని విడిచి మన ఇష్టానుసారంగా జీవిస్తూ నీకు కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఆపద మొక్కులు వాడవలే నీవు దేవుని సన్నిధిని ఆశ్రయిస్తున్నావు, దేవుని మాట వింటూ ఉన్నావు. ఆ విధంగా అప్పుడప్పుడు ఇది విశ్వాసులమైన మనకు తగినది కాదు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అందుకనే మనం దూరం చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు చూస్తే 18వ వచనంలో మత్తయి సువార్త 28:18లో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉంది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించెను. కనుక దేవుని వాక్యం ఎవరైతే గైకొని, ఎవరైతే విని ఆ వాక్యం ప్రకారము జీవిస్తారో వారితో మాట్లాడుతూ ఉన్నాడు ప్రభువారు. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. యేసు ప్రభువారు శిష్యులతో చెప్తున్నాడు, నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి అని చెప్పి, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పండి అని చెప్పారు. మరి దేవుని మాట వింటున్నాం, దేవుని గురించి తెలుసుకున్నాం, తెలుసుకున్న మనము ఆ దేవుని గురించి చెప్తున్నామా? ఆ ప్రభు గురించి ప్రకటిస్తున్నామా? ఆ ప్రభు మరణ పునరుద్ధాన భూస్థాపనలు గురించి ఇతరులైనటువంటి అన్యజనులైన వారికి తెలియజేస్తున్నామా? తెలియజేసినట్లయితే, ఆయన మాట విని ఆయన ఆజ్ఞాపించినది చేసినట్లయితే నీవు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. నీవు, నీ ఇంటి వారు, నీ కుటుంబం గొప్ప రక్షణ పొందుకుంటారు. ఈరోజు నువ్వు వస్తున్నావు, నీ కుటుంబం వస్తుందా? నీ పిల్లలు వస్తున్నారా? నీ ఇంట్లో వారు వస్తున్నారా? ఎందుకు ఈ గొప్ప రక్షణ ఏంటంటే, అపోస్తుల కార్యంలో మనం చూస్తాం, మేమేం చేయాలి అని అన్నప్పుడు మీరును మీ ఇంటి యెహోవాని యందు విశ్వాసముంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారందరూ గొప్ప రక్షణ పొందుతారు. అంటే ఏంటి గొప్ప రక్షణ, ఏంటి గొప్ప ఆశీర్వాదం అంటే, ఇల్లు మొత్తం, ఇంటిలో ఉన్నటువంటి కుటుంబం మొత్తం రక్షించబడటమే గొప్ప ఆశీర్వాదం. కనుక ఇలాంటి ఆశీర్వాదాలను మనం పక్కకు నెట్టివేస్తూ లోకములో ఉన్నటువంటి పద్ధతులను అనుసరించి ఆశీర్వాదం పొందాలని ప్రయత్నం చేస్తున్నావు, కానీ నువ్వు పొందుకోలేవు. ఎందుకనంటే దేవుడు కదా ఆశీర్వాదాన్ని ఇచ్చేది.
వ్యర్థమైన పితృపారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టకుండా దేవుని ఆశీర్వాదాన్ని ఎలా పొందుకుంటాం సహోదరుడా, సహోదరి? ఈరోజు ఆలోచన చేయాలి. రక్షించబడిన మనందరం కూడా, చెప్పే నేనైనా వినే మీరైనా దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటున్నామా? అప్పుడే మనం నడుచుకున్నట్లయితే ఆశీర్వదించబడతాం, దీవించబడతాం, దేవుని యొక్క కృపను పొందుకునే వారంగా ఉంటాం. మిత్రులారా, ప్రియులరా, మనం కూడా ఆ విధంగా దేవుని ఆశీర్వాదాన్ని ఇంకా ఎంతకాలం దూరం చేసుకుంటాం? నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, నువ్వు వెలుపలికి వచ్చినప్పుడు కూడా దీవించబడతావు. లోపలికి వచ్చినప్పుడు నువ్వు మార్పు చెందుతావు. నీ హృదయము పాపమనే హృదయమును మార్పు చెందిస్తాడు దేవుడు. హృదయాంతరంగంలో హృదయాన్ని శుద్ధి చేస్తాడు. యేసు రక్తము ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేస్తుంది. హృదయం ఎలాంటిదో తెలుసుగా మనకందరికీ తెలుసు. మార్కు సువార్త 7వ అధ్యాయంలో 21వ వచనంలో మనం చూస్తే హృదయంలో ఎలాంటి భయంకరమైనటువంటి ఉన్నాయో మనం చూస్తాం ప్రియులారా. 7వ అధ్యాయము 21వ వచనం ఒకటి చదువుతాను, 21 నుంచి. ప్రియులారా, మనం గమనిస్తే దేవుని లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమములను, కామవికారమును, మత్సరమును, ప్రియులరా, అహంభావమును, అవివేకమును, ఈ చెడ్డవన్నీ కూడా లోపల నుండి బయలువెళ్ళి మనుషుని ఏం చేస్తున్నాయి? అపవిత్రపరుస్తూ ఉన్నాయి. కనుక ఈ విధంగా అపవిత్రపరుస్తూ ఉంటున్నటువంటి వాటిని అనుసరిస్తున్నావు, కానీ ఆశీర్వాదకరమైనటువంటి దేవుని వాక్కును విడిచిపెడుతున్నావు. ప్రయోజనమేముంది? ఈరోజు వాక్యాన్ని వింటున్న నీవు వాక్యము ప్రకారం జీవించటానికి ఇష్టపడితే నీవు నీ ఇంటి వారందరూ గొప్ప రక్షణ పొందుకుంటారు. ఆ గొప్ప రక్షణ దేవుడు నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. యేసు ప్రభు వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. మరి నీవు నీ చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నావా? దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నావా? ఒక్కసారి ఆలోచిద్దామా? ఒకసారి పరీక్షించుకుందామా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుంటే దేవుడు మనకు ఖచ్చితంగా తెలియజేస్తాడు. ఒకసారి మనం అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడు మన ముఖము ఎలాగుందో చూసుకోగలుగుతాం. అలాగే వాక్యం అనే అద్దం యొద్దకు మనం వచ్చినప్పుడు ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించి గొప్ప మేలు చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు ఇంకా నువ్వు దేవుని ఆశీర్వాదానికి దూరంగా ఉన్నావా?
అన్ని విషయాల్లో దేవునికి నమ్మకంగా ఉంటున్నావా? నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. గొప్ప రక్షణ దేవుడు నీకు ఇస్తాడు. ఆ గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే రాబోయే ఉగ్రతను మనము తప్పించుకోలేం ప్రియులరా. కాబట్టి ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఆశీర్వాదం మనందరం పొందుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు ఇష్టపడి చిన్న ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు కూడా సహాయం చేసి నీ హృదయాన్ని కూడా మార్చి, నీ హృదయంలో ఇంకా ప్రభు నమ్ముకోకపోతే ఇప్పుడే ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు గొప్ప రక్షణ పొందుతావు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటావు. దేవుడు ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని నిర్లక్ష్యం చేయొద్దు ప్రియ సహోదరుడా, నిర్లక్ష్యం చేయొద్దు ప్రియ సహోదరి. ఈ విధంగా దేవుడు తన బిడ్డలైన మనలందరినీ కూడా ఆయన ఆశీర్వాదం మనందరం కూడా పొందుకొని ఆయన కృపలో మనం వర్ధిల్లునట్లు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. నువ్వెంతైనా ఆశీర్వదించే దేవుడు, స్తోత్రములు ప్రభా. నీ ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. సహోదరి ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. తన మనం ఆలకించి సహాయం చేయమని కోరుకుంటున్నాం ప్రభా. కనికరించి దయ చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడవు, సమస్త కార్యాలు చేయుటకు శక్తిమంతుడు గనుక మీ పరిశుద్ధ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాం. కృప చూపించండి, కనికరించండి. అలాగే ప్రభా, సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తను కార్పెంటర్ వర్క్లో సహాయం చేయండి దేవా. తన మనసు, తన ప్రార్థన ఆలకించి హెల్త్, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. వారికి కావలసిన ప్రతి అవసరతనక్కను క్రీస్తు మహిమలో తీర్చమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. కనికరించండి, కృప చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, కృప చూపించండి, కనికరించండి. జాబు రావాలని బ్రదర్ ప్రార్థించమని కోరాడు ప్రభా. అధికారం మీరిస్తే కదా ప్రభా వచ్చేది. నీ బిడ్డలను మీరు ఆశీర్వదిస్తానని చెప్పారు కనుక నీ ఆశీర్వాదం నీ బిడ్డలపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. అలాగే సహోదరుడు 10th class చదువుతున్నాడు, తోడుగుండండి. మంచి మార్కుతో పాస్ అయి దేవునికి మహిమకరంగా తల్లిదండ్రులకు లోబడి జీవించినట్లు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి. కష్టపడి చదువుకోవటానికి కృప చూపించు, కనికరించండి. అలాగే దేవా తండ్రి ప్రభా, ప్రార్థిస్తున్నాం ప్రభా, నీ దాసుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు. అలాగే మంచి ఆరోగ్యం కూడా దయచేయమని ప్రార్థించారు, ప్రార్థన కోరారు ప్రభా. వారి విషయంలో కూడా సహాయం చేయండి, కనికరించండి ప్రభా, దయ చూపించండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా కనికరించు, వారి కుటుంబంలో ప్రతి అవసరం రక్కన తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, మరి నీ దాసుడు పాల్ మారు మనసు దయచేయండి, తనకు కూడా రక్షణ దయచేయండి ప్రభా. రక్షించే దేవుడు నువ్వు తప్ప ఎవరున్నారు నాయన? మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు గనుక ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అతి వినయంతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్.